గట్టిగా. ఓకే ఓకే, చిన్నగా స్మాల్ డౌన్. గట్టి కొట్టండి ఒకసారి. సెల్ ఫోన్ లేకుండా, డబ్బులు లేకుండా, వాచ్ లేకుండా ఒక ఆశ్రమం. పక్కన పక్కన ఉంటాం. ఆసనాలు వేసినప్పుడు కొట్టాలా, తల తగ్గ బాగా యాప్స్ కొట్టాలి. నువ్వు వీడియో తీస్తా రోజు. Okay okay.
Photo కొడతాను, వీడియో.
పంపిస్తే ఈ విధంగా ఆసనాలు నేర్చుకుంటారు.
ఆ సెల్ ఆయనకి.
తిరగాల, run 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 run, round round, బాగా స్పీడ్గా తిరగాల. ఏ ఆ పిల్లలు పక్కన పక్కన, ఏయ్ పని పక్క పక్క. రౌండ్ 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 ఉండాలా,
సర్కిల్.
రౌండ్ తిరగాల స్వామి. దూరంగా దూరంగా. మీ ముందరున్న వాళ్ళ జుట్టు పట్టుకోవాలా, ఉండాలి, పరిగెత్తద్దు జుట్టు పట్టుకున్నాక. ఆ పిల్లడు దూరం దూరం బాగా తిరగాల. మీ ముందర వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, కాలు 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 గ్యాప్ ఉండాల. బాబు మళ్ళా తొక్కుతారు నాయన. తీసుకోవాలి, నా అవసరం తీసుకో. ఎవరు పిల్లడు పట్టుకోమ్మా, ఎవరు కూర్చోవాలా అంటే గేమ్ కాదు, కూర్చున్నదే. కింద కూర్చో, కొంచెం చేయలేసుకో. మనసులో 1 నుంచి 9 వరకు నెంబర్లు ఉంటాయి కదా, ఏదో ఒక నెంబరు మనసులో అనుకోండి, చెప్పద్దండి పక్కన, అలా మనసులో అనుకొని పెట్టుకోండి. అనుకున్నారా? 1 నుంచి 9 మనసులో అనుకున్నారు కదా. 3 6 9 చేయతండి.
1369.
బాగా ఎత్తండి, సగం ఎత్తున్నారు. మీరంతా నిలబడండి.
మీరు 3 మొట్టికాయలు వేసుకోండి.
మీకు మీరే
వినపడాలా?
వినపడాల.
కూర్చోండి. ఓకే, మళ్ళీ ఒకసారి 1 నుంచి 9కి అనుకుందాం. అనుకున్నారా? 2 4 6 8. నా అనుకో, నేను చెప్పలేంగా. చేయొద్దండి. 2 4 6 8.
అనుకోవాలా మీరు?
సగం ఎత్తల. చూడు మధు, ఇట ఆడ ఎవరెవరు ఎత్తినారు చూడు, గమనించు, ఎంతమంది ఎత్తినారు చూడు. ఎత్తాలి, ఎత్తండి.
బాగా బాగా ఎత్తాల.
1 2 ఎత్తండి, అట్లా పెట్టుకోండి. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఏంటి?
లేదు,
వాళ్ళ దొంగ అసలు మనకు తెలియదు. మీరు లేలే, మీరు ఎత్తలేదు కదా. ఎంత ఇక్కడ కానాల మాకు ఎత్తినట్టు. లే లే, ఎత్తలేదులే, ఎత్తిందే. ఓకే, నువ్వమ్మా? ఎత్తిన వాళ్ళు, ఎత్తకోకుండా ఉండేవాళ్ళు. మీ ముందు ఉండే వాళ్ళ వాళ్ళకు మొట్టికలేదు.
వీళ్ళే
వేసుకున్నారా? ఏనా ఈ మధ్య వినిపిస్తుందా?
వినపడలే, వినపడలే.
చెప్పు మళ్ళా. మడే అక్కడ ఒకటే.
3 తినలేదా? సరే, మీకు ఇడ్లీను టీ వస్తుంది, అదే వడ కూడా వేడి వేడికి వస్తున్నాయి. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్లో అంతా వచ్చేస్తాయి పొంగల్ తిన్న వాళ్ళకి. హ్యాపీనా? సంతోషమా అంతా? హ్యాపీనా? ఏం సార్ నాగభూషణ రెడ్డి సార్, పొంగల్ తిన్నారా? తిన్నోళ్ళు ఎవరున్నారు? వాళ్ళకి ఇడ్లీ వడ టీ వస్తుంది. కాఫీ కూడా తాగలే చాలా మంది. ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఒక గేమ్ ఆడదాం. ఇడ్లీ అన్నప్పుడు చూడు,
నాతో పాటు చేయండి. ఇడ్లీ
ఇక్కడ ఇక్కడ మధు అక్కడ చూపియాలా?
వడ. కన్ఫ్యూజ్ చేస్తాను. ఇడ్లీ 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 కాఫీ వడ. ఎవరు నిజాయితీ సార్?
అవుట్, అందరూ అవుట్. చూడు, అందరూ పనిష్మెంట్ చేయాలా?
మేమంతా పనిష్మెంట్, మేము కన్ఫ్యూజ్ చేస్తాం మధ్య మధ్యలో.
మన హోటల్లో ఇడ్లీ వడ కాఫీనే ఉండేది. అవుట్. చూస్తాను మళ్ళీ ఒకసారి.
మార్చాలి.
కాఫీ.
చూపి.
కాఫీ, ఇడ్లీ.
ఆమె కామెంట్ ఆమె.
కాఫీ, వడ, ఇడ్లీ.
నువ్వు అన్ని దానికి అట్లే పెట్టుకుంటా జరిగింది చెప్తుంటాం. గురుజీ ఇంకా చాలు అనిపించినాడు, ఇంకా చాలు నాయనా నువ్వు బాగా పాడినామని. ఒకసారి క్లాప్స్ కొడితే రా రా టిఫిన్ తిన్నావా రా. ఇప్పుడు ఆడుకునే గేమ్స్ కూడా ఉంటాయి, మీరంతా ఆ స్టేజ్లోకి వెళ్ళాలి. క్లాప్స్ కొట్టండి మొదట.
మా ఊరు అమరాపురం అండి. మా పేరు రమేష్ బాబు. మొన్న సత్యసాయి ఆశ్రమంలో కలిసాము. విఘ్నేశ్వర మహారాజ్కి జై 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 గణనాయక, జై జై విఘ్న వినాయక, జై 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 గణనాయక, జై జై విఘ్న వినాయక, హే శుభమంగళదాయక, విద్యా బుద్ధి ప్రదాయక, హే శుభమంగళదాయక, విద్యా బుద్ధి ప్రదాయక, గజవదనా గౌరీ నందన, గజవదనా గౌరీ నందన, గంగాధర శివ శంభో నందన, గంగాధర శివ శంభో నందన, జై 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 గణనాయక, జై జై విఘ్న వినాయక, జై జై విఘ్న వినాయక, జై జై విఘ్న వినాయక. విఘ్నేశ్వర మహారాజ్ की శరణం శరణం గణేశ, శరణం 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 గణేశ, శరణం గణేశ, శరణం గణేశ, శరణం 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 గణేశ.
మరి ఏం చేయాలి? ఇక్కడ ఈయన మానంది కూడా వచ్చినాడు. నేను రాను, నాకు పనులు ఉన్నాయి అన్నాడు.
నమస్కారం, నా పేరు నిత్విన్. నేను రెండో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను గురు పాట పాడుతున్నాను. జయ గురు జయ గురు సాయిరామ్, జయ గురు జయ గురు సాయిరామ్, జగద్గురు సత్య సాయి రామ్, జగద్గురు సత్య సాయి రామ్, బ్రహ్మ విష్ణు శివ సాయి రామ్, బ్రహ్మ విష్ణు శివ సాయి రామ్, పరబ్రహ్మ రూప సాయి రామ్, మాతా పితా గురు సాయి రామ్, మాతా పితా గురు సాయి రామ్, జగద్గురు సత్య సాయి రామ్, జగద్గురు సత్య సాయి రామ్, జయ గురు జయ గురు సాయి రామ్, జగద్గురు సత్య సాయి రామ్. ధన్యవాదాలు.
మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. అందుకే కృషి వెంటే మనుషులు రుసులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. అడుగు అతడే వాల్మీకి, బ్రతుకులేక అతనికి అతి భయంకరుడు యమకింకరుడు, అడవి జంతువుల పాలటి. అడుగు అతడే వాల్మీకి, పాల పిట్టల జంట వలపు తేనెల పంట పండించుకొని పరవశించిపోయే వేళ ఆ పక్షుల జంటకు గురి పెట్టాడు, ఒక పక్షిని నేల కూల్చాడు. జంట బాసిన పక్షి కంట పొంగెను గంగ, తమ కంటిలో పొంగ మనసు కరగంగ. ఆ శోకంలో ఒక శ్లోకం కలిగి ఆ చీకటి ఎదలో దీపం వెలిగే. కడకు బోయగా అవతరించిన కవిగా అతడు అవతరించిన మనిషి అతనిలో మేల్కొన్నాడు, కడకు మహర్షి అయినాడు. నవరత భరితం రాముని చరితం జగతికి అతడు పంచి అమృతం. ఆ వాల్మీకి మనవాడు మనలోనే ఉన్నాడు, అక్షరమై మనసు వెలిగితే మనలోనే ఉంటాడు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. ఏకలవ్యుడంటేనే ఎదురులేని బాణం, తిరుగులేని దీక్షకు అతడే ప్రాణం. కులం తక్కవని విద్య నేర్పని గురువు బొమ్మగా వెదిగాడు, బొమ్మ గురువుగా చేసుకుని బాణ విద్య ఎదిగాడు. హుటాహుటిని తటాలమని తరలివచ్చి పక్షపాత బుద్ధితో దక్షిణ ఇమ్మన్నాడు. ఎదుట నిలిసిన ఏకలవ్యుడు ఏమివ్వగలవాడనని ఏకలవ్యుడు బొటన వేలివ్వమని అప్పటి ఆ ద్రోణుడు వల్లెమ కృష్ణుడు చెల్లె ద్రోణుడు ముడుపు. ఎదుకలవాడు అయితేనేమి గురి కలవాడే మునగాడు. ఏలు ఇచ్చి తన విల్లును విడిసి వేలుపుగా విలవెరిగాడు. అందుకే కృషి ఉంటే మనసులు రుసులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. శబరి ఇంతకాలము వేసినది ఈ పిలుపు కేశబడి, ఆశ తడబడి అడుగు తడబడి రామ పాదము తల్లడిల్లే. వంగిపోయిన నడుముతో నగుమోము చూడగలేగప్పుడు కనులు నింగిడి ఆ రామ పాదము కడిగి నడిసెబరే, పదముల ఒరిగి నడిసెబరే. ప్రేమ మీరగ రాముడప్పుడు శబరి తల్లి కనులు తుడిసి కోరి కోరి శబరి కొరికిన జోర పండ్లను ఆరగించే. ఆమె అంగిలి గంగ కన్నా మిన్నగా భావించిన రఘురాముడెంతటి ధన్యుడో, ఆ శబరి వెంతటి పుణ్యము. ఆమె ఎవ్వరో కాదు సుమా, ఆడబడుసు మన జాతికి. జాతి రత్నముల ఎందరెందరో మనలో కలరు ఈనాటికి. జరిగిన కథలు పెరిగిన కథలు అఖిల భారతికి ఆరతులు. నాగరికతలో రాముని చరితలో మనమే మనకు సారసులం. అందుకే కృషి ఉంటే మనసులు రుసులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. Okay master.
ఉండు ఒక నిమిషం.
కూర్చున్న మాస్టర్లకు అందరికీ వందనాలు.
ఇక్కడ నేను ఆమె మైక్ తీసుకున్నప్పుడే చెప్పిన, చిన్న పాట పాడమ్మా అని.
అవును సార్. నందనవనమునే సృష్టించినవు,
మళ్ళీ పడతాలే, మళ్ళీ అన్నీ వచ్చేసరి వచ్చి బోర్ కొడతారు.
వనమాలి, మానవ జాతిని మరచితివో దయమాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేల ఇయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు. సల్లగ సాగే చెలయేటి ఓలే అందరూ ఒక్కటే నివసించాలి. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒక్కటే విహరించాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, మనిషిగా మానవుడే మాధవుడై మదిలోన నిలవాలి.
మేము ధర్మవరం
నా అవసరం బారే అని చెప్పు.
నాగభూషణ్ రెడ్డి వారండి. తవిసిలా సిల్కసలు
ఒకసారి గట్టిగా చెప్పు. నా అవసరం బారే.
గట్టిగా చెప్పాలా? మేము నాగభూషణ్ రెడ్డి వారేను, తవిసిలా సిల్కసలు. కనపడలేదా? ఆడే ఉన్నాడు, నా దగ్గరే ఉన్నాడు, దగ్గరే ఉన్నాడు. శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మలగన్న అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మవు నీవే. నీ శరణములే నమ్మితి మమ్మ, నీ శరణములే నమ్మితి మమ్మ, అమ్మ భవానీ జయములియవే అమ్మ భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మలగన్న అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మవు నీవే. నీ శరణములే నమ్మితి మమ్మ అమ్మ భవానీ, నీ దరినున్న తొలగు భయాలు.
మా ఆయన పేరు బి నీలకంఠయ్య. ధర్మవరం.
దూరం తెలుసులే.
ఆనంద సాగరా మురళీధర, ఆనంద సాగరా మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, నంద యశోద నంద కిశోర, జై జై గోకుల బాల జై వేణుగోపాల, జై జై గోకుల బాల జై సాయి గోపాల, ఆనంద సాగరా మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, నంద యశోద నంద కిశోర.
కట్ చేసి అంటే అంతా ఎక్కువ తీసు, ఊరినే వేస్ట్. జస్ట్ స్టార్టింగ్ ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు పాడినప్పుడు అంతే. కట్ చేయాలి.
పాడతారు.
జై శ్రీరామ్. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. రామ్ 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 అనరా, రామనామమే రక్షణరా. రామ్ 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 అనరా, రామనామమే రక్షణరా. రక్షణయే నీ మోక్షం మవ్వురా, మోక్ష మార్గమే పొందుమురా. రక్షణయే నీ మోక్షం మవ్వురా, మోక్ష ప్రాప్తియే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. శివ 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 శివయనరా, శివకేశవులే ఒకటనరా. శివ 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 శివయనరా, శివకేశవులే ఒకటనరా. శివ పరమేశుని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. శివ పరమేశుని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా.
శ్యామ్ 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 అనరా, శ్యామ సుందరుడే కృష్ణుడురా. శ్యామ్ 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 అనరా, శ్యామ సుందరుడే కృష్ణుడురా. కృష్ణ ధ్యానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చుమురా. కృష్ణ ధ్యానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ఓంకారం మే ప్రణవమురా. ఓంకారం మే ప్రణవమురా.
మధు మధు భార్య గేమ్ ఆడతారు.